మన కోరిక ఏదైనా కావచ్చు. పిల్లలు చదువుల్లో రాణించాలన్నా, వాళ్ళ ఉద్యోగాల్లో స్థిరపడాలన్నా, మొండి బాకీలు తిరిగి రావాలన్నా, కుటుంబంలో శాంతి ఐశ్వర్యం కావాలన్నా, ఏ సమస్య అయినా ఈ పూజతో తప్పకుండా పరిష్కరించబడుతుంది. హలో అండి, welcome back to our channel. నిన్న నేను సంకష్టహర చవితి పూజ చేసుకున్నానండి. నిన్న సంకష్టహర చవితి కదా. ఆ పూజను చూసుకుంటూ సంకష్టహర చవితి పూజ ఎంత శక్తివంతమైనదో ఈ వీడియోలో మాట్లాడుకుందాం రండి. నిజం చెప్పాలంటే ఈ పూజ చేసిన తర్వాత నేను విఘ్నేశ్వరునికి ఈ కోరిక కోరాను, అది నాకు తీరలేదు అనే మాటే ఉండదండి. నా బుజ్జి బొజ్జగనపైను చక్కగా అభిషేకం చేసేసి, చక్కగా స్నానపానాదులన్నీ చేసేసిన తర్వాత చక్కగా పంచి కట్టి ఈరోజు పారిజాత మాలతో అలంకరించానండి. మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే ఎవరికైనా చెప్పుకోవాలి అనిపిస్తుంది కదా, అదే గణపతికి చెప్తే చాలు, ఆయన తప్పకుండా వింటాడు. మీకు ఏదైనా సమస్య ఉంటే లైక్ పిల్లలు చదువులో బాగా సాగాలని, పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడాలని, మన ఇంట్లో ఉన్న కొన్ని నిలిచిపోయిన పనులు సవ్యంగా జరగాలని, అలాంటివి ఏవైనా మీకు జరగని పనులు కష్టంగా ఉన్నాయి, ఇంకా నేను నా వల్ల కావట్లేదు అనుకునే పనులు ఏవైనా సరే భక్తి భావంతో మనస్ఫూర్తిగా గణపతికి చెప్పుకుంటే ఆయన తప్పకుండా దారి చూపిస్తాడు. అసలు సంకట నాశనం అంటే ఏంటంటే మన జీవితంలో ఉన్న సంకటాలను కష్టాలను నశింపజేసే గణపతి అని. మన జీవితంలో ఉన్న ఎలాంటి విఘ్నాలనైనా గణపతి తొలగించేస్తాడు. కాబట్టి ఆయన ముందు భక్తిగా కూర్చొని మన కోరికను మనసులోనే చెప్పుకుంటే చాలు. కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చేమో కానీ తప్పకుండా మనకు అనుకూలంగా తీర్చి పెడతాడండి ఆయన. గణపతిని నమ్మకంగా పూజ చేసిన తర్వాత తప్పకుండా మీరే ఆ శాంతిని సంతోషాన్ని చూస్తారు. మన కష్టం మన భక్తి వృధాగా పోనివ్వడు ఆ గణపయ్య. ఈ వీడియో పెట్టే ఉద్దేశం ఏంటంటే అండి, చాలామందికి చాలా రకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు మీ కోరిక ఏదైనా గణపతికి భక్తిగా చెప్పండి. ఆయన దారిని చూపిస్తాడు, మార్గం సులభం చేస్తాడు. ఎంత పెద్ద సమస్య అయినా ఆయన ముందు చిన్నదే. చివరగా మనందరం ఒక్కసారి చెప్పిద్దాం, గణపతి బప్ప మోరియా, సంకటనాశన గణపతికి జై. మీరు కూడా పూజ చేయండి, కష్టాల నుండి గట్టెక్కండి. బాయ్ అండి.